ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి ఆ యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయము అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుఃకారకుడాయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై పదమూడవ తేదీ వరకు అదే రాశిలో చక్కగా ఆ స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయం అయినాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు నూట ఇరవై రోజులు బట్టి కూడా నూట ముప్పై ఐదు రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై పదమూడవ తేదీన ఏంటి విశేషం అంటే రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. గురు భగవానుడు ఆయన ఆల్రెడీ వక్రించాడు, ఆయన ఇప్పుడు రుజుమార్గంలో ఉన్నాడు. బుధుడు వక్రత్వం లేదు, అస్తంగత్వం ఉంటుంది. శుక్రుడు వక్రిస్తాడు. రవిచంద్రుడికి వక్రత్వం లేదు. రాహుకేతువులు ఆల్రెడీ వాళ్ళు వక్రత్వంతోనే ప్రయాణం చేస్తూ తాట తీస్తూ ఉంటారు అందరికీ కూడా. మరి ఈ విధంగా శని భగవానుడు జూలై పదమూడవ తేదీ నుండి దాదాపుగా నూట ముప్పై ఏడు రోజులు దాటి నూట ముప్పై ఎనిమిదో రోజు అంటే నవంబరు ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా అదే మీనరాశిలో రెండు నక్షత్రాలు అంటే తన సొంత నక్షత్రంలో అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా సొంత నక్షత్రంలో వక్రించి ఉండటం, ఆ తదుపరి వెనక్కి వస్తాడు ఆయన, అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో మళ్ళీ వక్రత్వాన్ని నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా చారసల్పుతూ ఉంటాడు. దీని ద్వారా ఆ ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వక్రత్వం అంటే ఏ గ్రహమైనా సరే ముఖ్యంగా తన యొక్క రుజుమార్గంలో ప్రయాణం చేసేటప్పుడు దాని యొక్క దృష్టులు ఒకలా ఉంటాయి, వక్రించినప్పుడు దాని యొక్క దృష్టులు మరొకలా ఉంటాయి. ముఖ్యంగా శాస్త్రరీత్యా శుభగ్రహాలు గనక వక్రిస్తే అవి శుభ ఫలితాలను ఇస్తాయని, పాపగ్రహాలు అనగా మనకి కుజుడు కానివ్వండి, శని కానివ్వండి వక్రిస్తే అవి పాప ఫలితాలను ఇస్తాయని చెప్పి మనకి శాస్త్రంలో చెప్పబడి ఉంది. మరి ఈ శని మహానుభావుడు పాపి కాబట్టి ఆయన వక్రించడం ద్వారా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటటువంటి కొంతమంది రాసులు వారు ఉండే అవకాశం ఉంటుంది. మరి శని ముఖ్యంగా మన యొక్క ద్వాదశ రాసులలో మకర రాశికి కుంభరాశికి అధిపతి, అంటే కర్మస్థానానికి అభీష్ట స్థానానికి, అంటే కర్మ ద్వారా మనం చేసినటువంటి ఏ పనికైనా సరే అభీష్టం సిద్ధిస్తుందా, నెరవేరుతుందా, లేకపోతే బెడిసి కొడుతుందా అనేటటువంటి రెండింటినీ కూడా ఈ శని భగవానుడికే ఇచ్చి ఉన్నారు మకర కుంభరాశుల ద్వారా. అట్లాగే ఆ సహాయం చేసేటటువంటి గుణము, సహాయకత్వమైనటువంటి కారకత్వము కుంభరాశిలో ఉంది. తనకి తనే అనుభవించాలనుకోవడం మకర రాశిలో ఉంది. కాస్త స్వల్ప దోషాలు ఉంటాయి రెండింటికి, కానీ అధిపతి శని భగవానుడే. కాబట్టి ముఖ్యంగా ఈ మనకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో జలరాశి అయినటువంటి కర్కాటక రాశిలో ఉన్నటువంటి పుష్యమి నక్షత్రము, మరలా జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అనురాధ నక్షత్రము, జలరాశి అయినటువంటి మీనరాశి, ఇప్పుడు ప్రజెంటు శని భగవానుడు ఉన్నటువంటి నక్షత్రము ఉత్తరాభాద్ర నక్షత్రం, సొంత నక్షత్రంలో ఉన్నాడు. మరి ఈ యొక్క కర్కాటక రాశి, vruschika rasi, మీనరాశి ఈ మూడు జలరాశుల్లో భూతత్వ వాయుతత్వ గ్రహమైనటువంటి శని భగవానుడు ఆయన పరిపాలిస్తూ ఉంటాడు నక్షత్రాల ద్వారా. కాబట్టి ఆ నక్షత్రాలలోకి వచ్చినప్పుడు చంద్రుడు ఆ వారి యొక్క మానసికమైనటువంటి చర్యలు కొంతమందివి ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. కొంతమంది జాతకాలలో కనుక శని భగవానుడు చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏదైనా మనం పుట్టినటువంటి ఆ డేటు, టైము, ప్లేస్ని బట్టి మన యొక్క జన్మ జాతకం మీద గ్రహాల యొక్క స్థితిగతులు ఆధారపడి ఉంటాయి. అంటే మనకున్నటువంటి ద్వాదశ రాసులు భావాలుగా మారతాయి, లగ్నంగా మారుతుంది. లగ్నం నుండి ఏ గ్రహానికి ఆధిపత్యము శుభమా అశుభం కలిగిందా దాన్ని బట్టి మనకి జాతకం నడుస్తూ ఉంటుంది. దాన్ని బట్టి ఆ గ్రహము ప్రజెంట్ ప్రస్తుతానికి వీరి యొక్క చంద్రుడు అంటే మనఃకారకుడు, చంద్రుడి నుండి ఏ రాశుల్లో ఉన్నాడు, ఏ నక్షత్రాల్లో ఉన్నాడో చూసుకుంటూ దాన్ని దీన్ని ఆ వెరిఫై చేస్తే గనక అప్పుడు ఫలితం అనేది కనపడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంతో మందికి కొంతమందికి మరి పనులు సక్రమంగా సాగవు, దగ్గర దాకా వచ్చి దూరం అయిపోతూ ఉంటాయి ఈ శని యొక్క ప్రభావం వలన. అట్లాగే జాతకాలలో, జన్మ జాతకాలలో కనుక శని చంద్రుల యొక్క స్థితి కానీ, యుతి కానీ, కలయిక కానీ, ఒకరి నక్షత్రంలో ఒకళ్ళు ఉండటం ద్వారా కానీ, ఈ విధంగా వాళ్ళిద్దరికీ కనుక సత్సంబంధాలు ఉన్నట్లయితే ఆ యొక్క జన్మలగ్నాన్ని బట్టి ఆ భావాలు దెబ్బతింటాయి. దెబ్బతింటం అంటే ఆలస్యం అవ్వటం, ఒకటికి రెండు మూడు సార్లు జరగటం, అంటే వివాహాల విషయంలో, ముఖ్యంగా వివాహ విషయంలో, ఉద్యోగ విషయాలలో, అట్లాగే సంతాన విషయంలో. ఎందుకంటే శని ఆ ఆలస్యాన్ని సూచిస్తాడు ప్రతి విషయంలో, కానీ స్టాండర్డ్ సూచిస్తాడు, స్థిరత్వాన్ని. కాబట్టి కానీ చంద్రుడితో లింక్ అంత మంచిది కాదు. మానసికంగా ఎప్పుడు విచారాలని వికారాలని కలుగు చేస్తూ ఉంటాడు. సరే, శశిమంగళ యోగం అనేటటువంటిది అది కొంతమంది లగ్నాలలో కలుగుతూ ఉంటుంది. ఆ దశలు అంతర్దశలు వచ్చినప్పుడు వారికి శశిమంగళ యోగం ఆ మనకి ఉన్నాయన్నమాట. ఆ యోగాలలో వారికి యోగాన్ని ఇస్తాడు. అది తర్వాత విషయం, అది జన్మజాతకం చూస్తే గానీ తెలియదు. కాబట్టి మరి ఈ శని భగవానుడు ఇప్పుడు వక్రిస్తున్నాడంటే ఆయన ఇప్పటి వరకు కొన్ని రాశులు వారికి, మేషాది ద్వాదశ రాశుల వారికి కొంతమందికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉంటాయి కదా, ఆ రాశుల వారికి ఈయన వక్రించడం ద్వారా పనుల విషయంలో కొంత ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వక్రత్వం, పాపగ్రహం వక్రత్వం చెందడం ద్వారా ఆయన ఇచ్చేటటువంటి ఫలితాల విషయంలో మరి నిదానం అంటే తొందరగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ కొలాప్స్ చేస్తున్నాడంటే లేదు, చక్కగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆ విధంగా కొంతమంది రాసుల వారు బయటపడి ఈ నవంబర్ ఇరవై ఎనిమిది లోపల వరకు కూడా వారికి జరగవలసినటువంటి వివాహ ప్రక్రియలు కావచ్చు, సత్సంతాన విషయం కావచ్చు, లేదా ఈ యొక్క ఆ ఉద్యోగ విషయాలు కావచ్చు, ఏ పని ముట్టుకున్నా జరగనటువంటి వాళ్ళకి పనులు జరిగే అవకాశం ఉండొచ్చు, కోర్టు వ్యవహారాల విషయంలో ఆ సక్రమమైనటువంటి తీర్పు లభించవచ్చు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఆ శుభాలు జరగడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది మేము శని ఆ నుంచి దో అంటే ఏలినాటి శనిలో అయిపోయినాయి, మేము ఫ్రీగా ఉన్నాం అనుకుంటారు చూసారా. అలాంటి వాళ్ళకి ఈ శని ఉన్నటువంటి వక్రత్వ స్థితి, ఆ యొక్క స్థితిని బట్టి, స్థాన స్థితిని బట్టి కొంత ఆ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగటానికి కూడా అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఈ యొక్క శని దోషాలు పోగొట్టుకోవటానికి మీరు ఎన్ని విధాలుగా అంటే శివాలయాలకు వెళ్ళి నవగ్రహాలకి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం, నువ్వుల నూనెతో అభిషేకం చేయటం, పంతొమ్మిది ఒత్తులేసి దీపారాధన చేయటం, ఈ విధంగా దానాలు ఇవ్వటం ఏ విధంగా చేస్తారో ఆ మంత్రోచ్చారణ కలిగినటువంటి మాలాంటి బ్రాహ్మణుల ద్వారా జరిగేటటువంటి, అంటే ముఖ్యంగా పాపగ్రహాలకి ఆ వారు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు పోగొట్టుకోవటానికి సంకల్పము అనేది ఉంటుంది. సంకల్పము ద్వారా వారి కోరికని లేకపోతే వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని మనం చక్కగా గణపతి పూజ ద్వారా తెలియచేసి ఆ యొక్క శనిగ్రహ జపాన్ని ఆచరిస్తూ ఒక పంతొమ్మిది రోజులు ఎనిమిది రోజులు సంఖ్య ఉంటుంది. పంతొమ్మిది వేల సార్లు ఇరవై ఒక్క వెయ్యి సార్లు సంఖ్య ఉంటుంది. అంత సార్లు వేదమంత్రాన్ని పఠిస్తూ శమగ్నిరగ్నివిష్కరశ్చన్నస్తపత సూర్య శంబాతో వాత్పరప అపస్రద అనేటటువంటి వేదమంత్రాన్ని చక్కగా పంతొమ్మిది వేల సార్లు పంతొమ్మిది రోజులు చక్కగా జపిస్తూ, ఎందుకంటే వచ్చేటటువంటిది శ్రావణ మాసం, దీక్షాధారణలు కూడా కొంతమంది చేస్తారు శని భగవానుడికి. కొంతమంది ఆ మనకి రాజమండ్రి సైడ్ ఉన్నటువంటి ఆ శని భగవానుడి ఆలయానికి, నాసిక్ దగ్గర ఉన్నటువంటి ఆ శని భగవానుడి శని సింగనాపూరు, ఇట్లాంటి వాటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి దీక్ష తీసుకొని. కాబట్టి శ్రావణ మాసంలో ఆ శుద్ధ విధియ రోజున ప్రారంభం చేసి ఈ యొక్క శని శనిగ్రహ భగవానుడి యొక్క జపాన్ని పంతొమ్మిది రోజులు, అంటే బహుళ శ్రావణ మాసంలో బహుళ పంచమి వరకు కూడా రోజుకి వెయ్యి సార్లు చొప్పున వేద మంత్రాన్ని శనిగ్రహ మంత్రాన్ని జపించి చివర్లో చక్కగా స్వామివారికి హోమం చేయటం అనేటటువంటిది, అంటే ఆ షష్ఠి రోజు కావచ్చు, పంచమి రోజు కావచ్చు, స్వామివారి యొక్క శనిగ్రహ పాశుపత హోమాన్ని ఆచరించటం. ఎవరైనా ఈ శనిగ్రహ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఆ హోమంలో పాల్గొనొచ్చు. అట్లాగే అక్కడికే ఒక బ్రాహ్మడికి వస్తే ఆ బ్రాహ్మడికి శనిగ్రహానికి సంబంధించినటువంటి దానాలు మీరు చక్కగా ఇచ్చుకోవచ్చు. అవన్నీ కూడా అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్యకి కూడా నవగ్రహాలకి సంబంధించినటువంటి నక్షత్రాలు, అంటే పాప నక్షత్రాలు కొంతమందికి ఉంటాయి, వివాహానికి సంబంధించిన ఇబ్బందికరమైన నక్షత్రాలు కొన్ని ఉంటాయి. ఆ వాటికి సంబంధించినటువంటి, అట్లాగే అమావాస్య రోజుల్లో పుట్టినటువంటి వారి యొక్క వారి గురించి, ఎందుకంటే అమా శని అమావాస్య, అమావాస్యకి అధిపతి శని భగవానుడు కాబట్టి పితృశాపాలు, మాతృశాపాలు, కొన్ని పితృశాపాలు ఉంటాయి మెయిన్ ముఖ్యంగా. ఆ శాపాలు పోవటానికి కూడా అమావాస్య రోజున మా మా యొక్క పీఠంలో ఈ యొక్క నవగ్రహ నక్షత్ర సహిత ఆ శనిగ్రహ పాశుపత హోమము, మృత్యుంజయ హోమము ప్రతి అమావాస్యకి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి రెండో తారీఖు నుంచి మరి ఆ పదిహేను పంతొమ్మిది రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ పంతొమ్మిది రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెప్తూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటి ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు పన్నెండవ తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటి చాలా ఇబ్బందులు కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం తక్క చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క ఆ దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. ఓం శం శనైశ్చరాయ నమః. vruschika rasi. ఈ రాశి వారికి జూలై పదమూడవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు శని భగవానుడు వక్రించడం ద్వారా, అంటే వీరికి ఐదవ స్థానంలో మూడో స్థానము నాలుగో స్థానానికి సంబంధించినటువంటి శని భగవానుడు వక్రించడం ద్వారా వీరు కొంతమంది సంతాన విషయంలో కోల్పోవటం, అంటే సంతానం కలుగుతుందనుకుంటంలో కాస్త విచ్ఛిన్నం కలగటం, ఆపరేషన్స్ ఫెయిల్యూర్స్ అవ్వడం, లేకపోతే సంతానం ఇంట్లోంచి దూరంగా వెళ్ళిపోవటం, లేకపోతే కొంతమంది ఏదైనా సరే సంతాన విషయంలో అవసరం లేనటువంటి ఆర్థిక ఇబ్బందులు పడటం, వారితో మాట్లాడుతున్నప్పుడు కొంత ఇబ్బందులు ఎదురవటం మాటలో, ఇవన్నీ కూడా కొంతవరకు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అంటే శని యొక్క శని భగవానుడు ఐదవ స్థానంలో ఉన్నప్పటికీ ఆయన వక్రత్వం ద్వారా ముఖ్యంగా విద్యార్థులకి సరైనటువంటి ఆ ముఖ్యంగా లాభం కలగడానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క మేధస్సు చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. వారు అనుకున్నటువంటి ఆ విషయాల యందు విజయాలు సాధించడానికి చాలా అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షల్లో కానివ్వండి, లేకపోతే వారు ఏదైనా ఒక ప్రణాళిక తయారు చేసుకుంటే ఇప్పటివరకు బాగా ఆలస్యం అవుతుంది, అవన్నీ ముందుకు పరిగెడుతూ ఉంటాయి. అట్లాగే ఆ సంతాన విషయంలో కూడా ఆలస్యం అవుతుందని చెప్పి బాగా డిసప్పాయింట్మెంట్లో ఉంటారు. వారికి కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులే అనుకోవచ్చు. కానీ రాహు అక్కడ ఉండటం ద్వారా కొంచెం ఆ ఆ యొక్క విషయంలో భయం కలుగుతుంది, ఆందోళన కలుగుతుంది, ఇబ్బందులు ఏమన్నా ఎదురవుతాయేమో. ఆ ఇబ్బందులు ఎదురవుతాయనే ఒక ఆలోచన తీసేస్తే మీకు ధైర్యంతో కూడినటువంటి లాభం కలుగుతుంది. కాబట్టి ఈ శని భగవానుడు వక్రించి ఉండి మరి ఈ యొక్క తులారాశి, ఈ యొక్క vruschika rasi వారికి ఆ తన యొక్క దృష్టిని మేషం మీద పెట్టే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఏదైనా సరే భార్యాభర్తలు, ముఖ్యంగా భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమ వ్యవహారాల యందు గృహంలో కొన్ని చిరు సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సెస్ అంటారు. అవి కూడా కలిగి ఆ ఈ వృశ్చిక రాశి వారికి కుటుంబంలో ధనపరమైనటువంటి విషయాల యందు కొంచెం తగాదాలు, గొడవలు, ఇబ్బందులు కలిగి గృహ వాతావరణం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఆ ఉద్యోగ సంబంధిత విషయాలలో వృశ్చిక రాశి వారి ఉద్యోగ సంబంధిత విషయాలలో ఉన్నటువంటి స్టేట్స్లోనో ఉన్నటువంటి దేశంలోనో కొంత మార్పు కలిగే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగ విషయంలో కాస్త అనుకూలం అంటే ఎవరికైతే కొంత పోయి ఉంటాయో, ఉద్యోగాలు పోయినాయి అనుకోండి, వారందరికీ కూడా కొంత ఉద్యోగ అవకాశాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అది వారి యొక్క స్వశక్తి, వారు చేసుకునే పూజలు పురస్కారాలను బట్టి ఆధారపడి ఉంటుంది. మరి స్థానంలో ఉన్న శని అయితే అదే విధంగా ఉంటాడు. ఆ ఇంట్లో ఆయనే కూర్చొని ఉన్నాడు. ఆయన వక్రత్వం అంటే ఆయన యొక్క ఆ ఫోర్స్ని ఇచ్చే పరిస్థితి తగ్గిందే కానీ మరి పాపగ్రహం అక్కడ ఉన్నట్టే కదా. కాబట్టి మీకు అభీష్టం ఉంటుంది ఉద్యోగంలో ఎదగాలని, ప్రమోషన్స్ రావాలని. కానీ ఆ ఆయన ఇవ్వగలలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడే కానీ కొంత మీరు గనక స్వయం కృషి చేసి ధైర్యంగా అడుగులు ముందుకు వేసి తల్లి యొక్క ఆశీర్వచనాన్ని గనక తీసుకోగలిగితే కనుక మీకు చక్కగా ఉద్యోగ విషయాలలో రాణింపు కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్య విషయంలో అంతర్గతమైనటువంటి గోప్యమైనటువంటి కొన్ని గుహ్యావయవాలను ఉంటాయి. వాటి యొక్క విషయంలో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. నరముల సమస్య కావచ్చు, లేకపోతే ఆ కొంత జలపరమైనటువంటి అంటే వాటర్కి సంబంధించినటువంటి ఇబ్బందులు, లేకపోతే షుగర్ ఉన్నటువంటి పేషెంట్స్ కొంతమంది, అంటే షుగర్ ఉన్నటువంటి వారికి వృశ్చిక రాశి వారికి కొంత ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి ఈ యొక్క శని వక్రత్వం ద్వారా. కాబట్టి అంటే తగ్గింది అనుకుంటే వారి కాస్త ఎక్కువే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వక్రించిన శని ఆ విద్యార్థుల మీద మాత్రం ఒకంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తున్నాడు. మీరు వ్రాసేటటువంటి ఆ వ్రాత పరీక్షలు కావచ్చు, లేకపోతే పోటీ పరీక్షల్లో కొంతవరకు అనుకూలమైనటువంటి స్వభావము, ప్రయోజనము కలుగుతుందనే చెప్పుకోవాలి. అట్లాగే ఉద్యోగ విషయంలో కూడా పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉన్న ప్రదేశంలోనే కొంత ఉద్యోగ స్థాన స్థితి కూడా కలగడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఒకంత బాగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి, ఆయన కష్టపడే పరిస్థితిని కూడా కలుగజేస్తాడు. కాబట్టి వృశ్చిక రాశి వారు కూడా కాస్త అంటే అర్ధాష్టమ శని కాకపోయినప్పటికీ అర్ధాష్టమ శనికి సంబంధించిన కొన్ని ఫలితాలను ఇస్తాడు. అక్కడ దాకా ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు. కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి ఎదుర్కోవడానికి ఈ శ్రావణ మాసంలో ఇరవై ఆరో తేదీ నుండి కూడా విధియ నుండి దాదాపు పంతొమ్మిది రోజులు జరిగేటటువంటి ఈ శనిగ్రహ జపము, అట్లాగే ఆ ఆగస్టు పదమూడవ తేదీన ఉత్తరాభాద్ర నక్షత్రంలో చేసేటటువంటి ఈ యొక్క హోమంలో గనక మీరు అవకాశం ఉంటే పాల్గొనండి. దానికి సంబంధించిన దానం శనిదానం చేసినా కూడా చాలా వరకు అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. అది చేయలేనటువంటి వాళ్ళు శని రాహువులకి సంబంధించినటువంటి దుర్గాదేవి లేదా ఈశ్వరారాధన చాలా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాల్ని ప్రసాదిస్తుంది. ఓం శం శనైశ్చరాయ నమః.